ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 307వ నామం అనంత జిత్. స్వామి అనంతమైన వాటిని జయించగలిగేవాడు. అంటే మొత్తం అంతా అనంతమైందే, అంతటిని కూడా ఆయన జయించగలిగేవాడు. ఆయన శక్తి ఎటువంటిది అంటే అనంత శక్తి సంపన్నుడు. అద్భుతమైన పరాక్రమంతో యుద్ధాలని ఆయన ఆటగా ఆడుకుంటాడు. ఆటగా యుద్ధంలో ఆడి, ఆటగా ఆయన ఆడి, ఆటలాగా ఆడి గెలుస్తాడు. అటువంటి సామర్థ్యం, శక్తి సామర్థ్యాలు కలిగిన భగవంతుణ్ణి అనంత జిత్ అన్నారు. అట్లా క్రీడగా భావించి శత్రువుల్ని అవలీలగా జయించగలిగేటువంటి వాడని ఆయన్ని అనంత జిత్ అన్నారని మనకి తెలియజేశారు శంకరులు. ఈ రకంగా మరి ఎంతో శక్తి సంపన్నుడని, పరాక్రమంతో, అద్భుతమైన పరాక్రమంతో యుద్ధాన్ని క్రీడగా, ఆటగా ఆయనకి, అంటే ఆయన ఎందుకంటే ఆయన ఏదైనా చేయగలడు, దేన్నైనా జయించగలడు గనక ఆయనకి ఆటగానే ఉంటుంది. అట్లా ఆటగా భావించి శత్రువుల్ని అవలీలగా జయించగలిగేవాడు గనక అనంత జిత్ అన్నారని శంకరుల వారు చెప్పారు. అనేకులైనటువంటి మానవులని అనిర్వచనీయమైన ప్రేమతో ఆదుకుని వారి మనస్సుల్ని వశపరుచుకునే స్వామి అనంత జిత్. ఇక్కడ జీవులు ఎంతమంది ఉన్నారు సృష్టిలో? ఎంతోమంది అనేకులైనటువంటి మానవులు ఉన్నారు. ఆయన సృష్టించినటువంటి మానవులే. మరి ఆయన సృష్టించినటువంటి మానవుల్ని, వాళ్ళ మనస్సుల్ని ఆయన వైపుకి తిప్పుకోవటానికి ప్రేమతో, అనిర్వచనీయమైన ప్రేమతో ఆదుకుంటాడు. ఆదుకుని వాళ్ళ యొక్క మనస్సుల్ని వశపరుచుకుని ఆయన అనంత జిత్ అయ్యాడు. మరి ఎలా ఆదుకుంటాడు ప్రేమతో అంటే, పరమాత్మని కోరికలతో, ప్రతి జీవి కోరికతో పరమాత్మని ఆశ్రయిస్తాడు. కోరిక కోసమే భగవంతుని ఆశ్రయించేటువంటి జీవుణ్ణి ఆ కోరికలు తీర్చి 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 భగవంతుని మీద ప్రేమ కలిగేటట్లుగా చేస్తాడు. చేసి ఆయనకు దగ్గర చేసుకుంటాడు. ఇంకా ఇంకా వెళ్తే లోతుకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. తర్వాత ఆయన దగ్గరికి మోక్షాన్ని కూడా ప్రసాదించగలిగే శక్తి సామర్థ్యాలు ఆయనకి ఉన్నాయి.
ఎటువంటి వాళ్ళ మనస్సునైనా ఆయన వైపుకి తిప్పుకునే శక్తి ఆయనకి ఉంది. ఆయన అనేక మనస్సుల్ని, అనేక జీవుల మనస్సుల్ని ఎప్పటికైనా ఆయన వశపరుచుకునే స్వామి గనక అనంతజిత్ అన్నారు. మరి తన మహిమాతిశయం చేత అనంతంగా ప్రకాశించే స్వామిని అనంతజిత్ అన్నారని పరాశరుల భావన. అనేక మహిమలు ఎన్నో ఆయన చూపిస్తాడు, అనంతంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి మహిమలు చూపించి అనంతంగా ప్రకాశించే స్వామి గనక అనంతజిత్ అని పరాశరుల వారు చెప్పారు. అనంతములైన సంపదలను పొందేవాడు గనక అనంతజిత్ అని సత్యసంధుల వ్యాఖ్య. ఈ సృష్టిలో ఉన్న సంపదలన్నీ ఆయనవే, ఆయన సృష్టించినవే కదా, ఆయనవి కాక ఎవరివవుతాయి? అందుకని అనంతమైన సంపదలన్నీ ఆయన దగ్గరే ఉంటాయి, ఆయనే సృష్టించాడు, అన్నీ ఆయనవే, అవన్నీ పొందేవాడు ఆయనే గనక అనంతజిత్ అని సత్యసంధుల వారి వ్యాఖ్య. ఇలా ముగ్గురు మహానుభావులు మూడు అర్థాలతో చక్కని వివరణ మనకిచ్చారు. భక్తులు ఓం అనంతజితే నమః అని స్వామిని వేడుకుంటూ ఉంటారు. మరి ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ ఇంకొక అర్థం మనం తెలుసుకుందాం. అనంతజిత్ అంటే భగవంతుని మీద మరి అనేక విధాలుగా పై విధంగా పైన చెప్పినట్లుగా అనేక విధాలుగా ధ్యానం చేయటానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకుంటూ ఉంటారు. ఆ పరమాత్మే వాళ్ళని అందరినీ కూడా, జీవులందరినీ ఆయన వైపుకి తిప్పుకోవటానికి అనంతమైన మార్గాన్ని ఆయనే ప్రసాదించాడు. మనస్సులో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క భావన వస్తుంది. స్తోత్రం చేసి కోరిక తీర్చుకుందామని, భగవంతుడి దగ్గరికి వెళ్ళి కోరిక తీర్చుకుందామని, ఆ యాత్రకి వెళ్ళి కోరిక తీర్చుకుందామని, ఈ యాత్రకి వెళ్తే ఇక్కడ దేవుడు తీరుస్తాడని, మరి పూజ చేస్తే తీరుస్తాడని, మరి స్మరణ చేస్తే, మరి ధ్యానం చేస్తే, అలా అనేక రకాలు. మరి 9 నవవిధ భక్తులు ఉన్నాయి. ఆ నవవిధ భక్తులే కాదు, ఎవ్వరికి ఏ రకంగా కావాలి, మనం కోరిక తీర్చుకోవాలి అని మనస్సుకు తోస్తే ఆ రకంగా భగవంతుని ఆశ్రయించి అర్థించి కోరిక తీర్చుకోవచ్చు, ఆయన తీరుస్తాడు. అందుకని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకుంటారు, పరమాత్మని ఆశ్రయిస్తారు, కోరికలన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఒకళ్ళు మరి గానం చేయటం చక్కగా వచ్చు అనుకోండి, ఆ గానంతో భగవంతుణ్ణి ఆరాధిస్తారు. మరి కవిత్వం వచ్చిన వాళ్ళు కవిత్వంతో ఆయన్ని తృప్తిపరుస్తారు. ఆ శాస్త్ర గ్రంథాల ద్వారా చదివి ఆయన గురించి తెలుసుకుని ఆయనకి తృప్తిని కలిగిస్తారు. మరి మంచి కర్మలు చేస్తే పుణ్యం వస్తుంది, భగవంతుడు అనుగ్రహిస్తాడు అని మంచి మంచి పనులు చేసి కొంతమంది భగవంతుడు అనుగ్రహాన్ని పొందుతారు. మంచి పనులు అంటే ఎదటివాడికి సాయం చేసి ఎదటివాడికి ఆనందాన్ని కలిగించే పనులు మంచి పనులు, బాధ పెట్టేవి చెడ్డ పనులు అని చెబుతారు. కొంతమంది అందరిలో ఉన్న మనస్సు ఏకాంతంగా ఉంచుకుని స్మరణ చెయ్యగలిగేటువంటి సామర్థ్యం కొంతమందికి ఉంటుంది, అలా చేయగలుగుతారు. మరి కొంతమంది ఏకాంత ప్రదేశాలకు వెళ్తేనే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, భగవంతుణ్ణి తలవగలము, అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకుందాము అని కొంతమంది అనుకుంటారు. ఇక్కడ ఎందుకంటే ఎంతమంది జీవులు ఉన్నారో అంటే ఈ సృష్టిలో ఎంతమంది జీవులు ఉంటే అంతమందికి అన్ని రకాల మార్గాలు వాళ్ళకి తోస్తూ ఉంటాయి. అన్ని రకాల మార్గాలు కూడా ఉన్నవి. అవన్నీ ఏ మార్గాన్ని ఆశ్రయించినా భగవంతుడు అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇప్పుడు ఒక ఊరికి 10 దోవలు ఉండొచ్చు, 4 దోవలు ఉండొచ్చు. ఏ దోవలో వెళ్ళినా ఆ ఊరికి చేరటం లక్ష్యం. నువ్వు ఆ దోవలో వచ్చావే, నేను ఈ దోవలో వచ్చాను అని అనాల్సిన అవసరం లేదు. ఎవరు ఏ దోవని ఎంచుకుంటే, ఎవరికి ఏ దోవ దగ్గరగా ఉంటే, ఏ దోవ వాళ్ళకి సుఖంగా ఉంది అని తోస్తే ఆ దోవలో వెళ్తారు, చేరుకుంటారు లక్ష్యాన్ని. అంతేగాని నువ్వు ఆ దోవలో, ఎవరిది ఏ దోవలో వచ్చినా మళ్ళీ అక్కడికే చేరుకున్నారు కదా, ఒక దోవలో వస్తే ఆ ఊరు చేరకుండా ఉంటే అప్పుడు ఇబ్బంది, చేరినప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. అట్లాగే అనేక విధాలుగా భగవంతుణ్ణి చేరవచ్చు. ఎవరి మనస్సుకి ఎలా కావాలి అనిపిస్తే, ఆయన్ని చేరుకోవాలి అనిపిస్తే అలా చేరుకోవచ్చు. ఎంతమంది ఉన్నారో అన్ని మార్గాలు ఉన్నాయి. ఎవరి మనసుకున్న మార్గంలో వాళ్ళు వెళ్ళొచ్చు, చేరచ్చు. అది ఎవరి మార్గం వాళ్ళకి సత్యం, అదే వాళ్ళకి నిత్యం అనిపిస్తుంది. అది వాడికే సత్యం అంటే వాడికి ఇష్టమైంది, వాడు ఆ మార్గాన్ని అనుసరించాడు, చేరుకున్నాడు, తప్పేమి లేదు. భగవంతుణ్ణి చేరుకోవటమే లక్ష్యం. అందరికీ ఒకే మార్గం ఉంది, ఒకే మార్గంలో వెళ్ళాలని ఎక్కడా చెప్పలేదు.
సామాన్యంగా నవవిధ భక్తుల్ని భక్తి 9 రకాలని చెప్పారు. ఇక్కడైతే అనంతమనే చెబుతున్నారు. అనంతమైన మార్గాలు ఉన్నాయి. అనంతమైన మార్గాలతో పరమాత్మని పొందవచ్చు. అదే ఒకే మార్గము ఉంది, అదే మార్గంలో వెళ్ళాలని ఏ ధర్మము శాస్త్రము చెప్పలేదు. ఇవన్నీ తెలుసుకున్నటువంటి వాడు వేద విధుడు అవుతున్నాడు. భగవంతుడు ఎన్ని మార్గాల్లో ఏ మార్గంలో జీవుడు ఆరాధించినా వాణ్ణి అనుగ్రహిస్తున్నాడు. మరి అదే వాడికి విజయాన్ని కలిగిస్తుంది. భగవంతుడు అనుగ్రహమే వాడికి విజయం, అదే కావాల్సింది. వాని విజయమే వాని భక్తుల విజయం. భగవంతుడు విజయం సాధించినట్టే భక్తులు విజయాన్ని సాధించి ఆనందిస్తే, మరి బిడ్డ ఏదైనా చక్కగా సాధించి ఆనందిస్తుంటే తల్లిదండ్రులు పొందిన ఆనందం ఇంకెవరికీ ఉండదు. అలాగే భక్తులు అంటే బిడ్డలు, భగవంతుని బిడ్డలు. ఆ బిడ్డలు ఏ మార్గాన్ని అనుసరించి భగవంతుడిని ఆశ్రయించి ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పొందినా పరమానందాన్ని పొందుతారు. ఆ ఆనందాన్ని చూసి పరమాత్మ తండ్రి అయినటువంటి పరమాత్ముడు కూడా అంత ఆనందాన్ని పొందుతాడు. ఇంతమందిని ఆయన వైపుకి తిప్పుకోవటం వల్లనే ఆయన అనంతజిత్ అయ్యాడు అని చెప్తున్నారు. అటువంటి అనంతజిత్ అయిన స్వామిని వేడుకుంటూ, స్వామి ఏ మార్గంలో అయినా చక్కని మార్గం సత్కర్మాచరణ చేయించి నీ అనుగ్రహాన్ని పొందేటట్లుగా జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.